శ్రీ గురుభ్యో నమః. మనం నేటి వీడియోలో 2025 సంవత్సరంలో కుంభరాశి వారి రాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, అలాగే ఈ రాశి వారు ఈ సంవత్సరంలో ఎలాంటి పరిహారాలను పాటించడం ద్వారా, అలాగే ఈ దేవత ఆరాధన చేయడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారో ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశిలోకి ధనిష్ట నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మరియు ఉత్తరాభద్ర నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు వస్తారు. అలాగే ఈ రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 8, ఖర్చు 14, అలాగే రాజపూజ్యం 7, అవమానం 5. అలాగే ఈ రాశి వారు వారి యొక్క గ్రహస్థితి కారణంగా ఈ సంవత్సరం మొత్తంలో మిశ్రమ ఫలితాలను పొందుతారు. అంటే ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో అనుకూల ఫలితాలు ఉన్నప్పటికీ కొన్ని విషయాల్లో ప్రతికూల ఫలితాలను కూడా ఎదుర్కొంటారు. అలాగే ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో కొత్త వ్యక్తుల పరిచయాలతో కొన్ని ప్రయోజనాలను పొందుతారు. అలాగే ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో అదృష్ట యోగం కలగడంతో పాటుగా ధనయోగాన్ని కూడా పొందుతారు. అలాగే ఈ రాశి గల వ్యవసాయదారులకు మాత్రం ఈ సంవత్సరంలో ప్రతికూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో బంధుమిత్రులతోనూ అలాగే కుటుంబ సభ్యులతోనూ గొడవలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందువల్ల మీరు ఈ విషయాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం మంచిది. అలాగే ఈ రాశి గల విద్యార్థులకు ఈ సంవత్సరంలో ఎంతో అనుకూలంగా ఉంటుంది. వారు కోరుకున్న చదువును పూర్తి చేసి విదేశాలలో మంచి ఉద్యోగం సంపాదిస్తారు. అలాగే ఈ రాశి గల వారు ఎవరైతే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నారో వారికి ఈ సంవత్సరంలో అనుకూల ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ రాశి గల వ్యాపారస్తులకు అలాగే కొత్తగా వ్యాపారం ప్రారంభించాలనుకునే వారికి ఈ సంవత్సరం ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి గల వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తున్నారో వారు ఈ సంవత్సరంలో తప్పనిసరిగా విదేశాలకు వెళ్తారు. అలాగే ఈ రాశి వారు ఈ సంవత్సరంలో వారి జీవిత భాగస్వామి ద్వారా కానీ లేక అక్క చెల్లెల ద్వారా కానీ ధనయోగాన్ని పొందుతారు. ఈ రాశి గల వారికి ఈ సంవత్సరంలో కాలసర్పదోషం ఉంటుంది. దీని కారణంగా వీరికి కుజదోషం కూడా ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. మీకు ఉన్న కుజదోషం కారణంగా ఈ రాశి గల స్త్రీ పురుషులకు వివాహ సంబంధాలు తొందరగా కుదరవు. అలాగే మీరు అనుకున్న ఏ పని అయినా మధ్యలోనే ఆగిపోతుంది. అందువలన ఈ రాశివారు మీకు ఉన్న కాలసర్పదోషం అలాగే కుజదోషాన్ని తొలగించుకోవడం కోసం 9 వారాల పాటు నవగ్రహాలకు పూజ చేయాలి. ఇలా నవగ్రహాలకు పూజ చేయడం ద్వారా మీకున్న కాలసర్పదోషం తొలగిపోయి మీరు మొదలుపెట్టే ఏ పనిలోనైనా మీరు విజయాన్ని సాధిస్తారు. అలాగే మీకున్న వివాహ దోషాలు కూడా తొలగిపోయి మీకు ఈ సంవత్సరంలో తప్పనిసరిగా పెళ్లి జరుగుతుంది. అంతేకాదు కుంభరాశి వారు మరిన్ని శుభఫలితాలు పొందడానికి ప్రతిరోజు మహాశివుడిని పూజిస్తే అంత బాగుంటుంది. సో ఫ్రెండ్స్, చూసారుగా కుంభరాశి వారికి 2025లో ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూ ఉండండి. Thanks for watching.